Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా NTR Bharosa పెన్షన్లు తీసుకుంటున్న వారందరికీ కూటమి ప్రభుత్వం ఇప్పుడిప్పుడే తీపి కబురు అందించింది. మనకి పెన్షన్ తీసుకునే వారికి వచ్చే నెల నుంచి మూడు మేజర్ అప్డేట్స్ తీసుకొచ్చింది. అలాగే బోగస్ పెన్షన్లపై శుభవార్తను తీసుకొచ్చింది. వీరందరికీ కూడా పెన్షన్ అయితే అందజేయబోతున్నారు. ఇక తాజాగా ఏపీ రాష్ట్ర సర్కార్ NTR Bharosa పెన్షన్లకు సంబంధించి తీసుకొచ్చిన ఆ న్యూస్ అప్డేట్ ఏంటి, మార్చి నెల నుంచి పెన్షన్లో రాబోతున్న కొత్త మార్పులు ఏంటో ఈ వీడియోలో ఫుల్గా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థమవుతుంది. ఏపీ రాష్ట్రంలో పెన్షన్ తీసుకునే వారికి ముఖ్య గమనిక, అలాగే మనకి ఈ బోగస్ పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా మనకి వికలాంగులు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారికి మినిమం నలభై పర్సెంట్ అయినా అంగవైకల్యం ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే పెన్షన్ అయితే అందజేస్తారు. ఇక సాధారణ సర్టిఫికేట్ ఆధారంగా ఈ పెన్షన్లను వికలాంగులకైతే అందజేస్తున్నారు. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నలభై పర్సెంట్ కన్నా తక్కువ ఉన్నవారు మనకి ఈ బోగస్ పెన్షన్ తీసుకుంటారని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక ఫిర్యాదులు అయితే అందాయి. ఈ ఫిర్యాదుల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ఈ సాధారణ సర్టిఫికేట్ ఇష్యూ చేశారో, ఎవరైతే డాక్టర్స్ ఉంటారో మనకి ఆ డాక్టర్స్కి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ తిరిగి వెరిఫికేషన్ చేయించి అర్హత లేకపోతే ఆ ఇష్యూ చేసిన డాక్టర్పై కూడా మనకేంటంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే మనకి ఇప్పటి వరకు అర్హత లేకపోయినా అనర్హత ఉన్న పెన్షన్దారులు ఎవరైతే ఈ సాధారణ సర్టిఫికేట్ ద్వారా పెన్షన్లు పొందుతున్నారో వారందరూ తిరిగి ప్రభుత్వానికి తీసుకున్న పెన్షన్ డబ్బులైతే చెల్లించే విధంగా కూటమి సర్కార్ అడుగులు వేస్తుంది. ఇక మనకి ఎవరికైతే డెబ్బై శాతం ఎనభై శాతం ఇలా అంగవైకల్యం ఉంటుందో అర్హత ఉన్న వారికి మాత్రమే దీని కింద ఏంటంటే పెన్షన్లు అయితే అందజేస్తున్నారు. ఇప్పటికే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక కేటగిరీల కింద మనకి పెన్షన్ అందజేస్తున్న ఏపీ రాష్ట్ర సర్కార్ మనకి త్వరలోనే కొత్త నెలలో మనకి మార్చి నెల నుంచి కూడా కొత్తగా పెన్షన్ అయితే మంజూరు చేయాలని అయితే నిర్ణయించింది. ఇక వన్స్ రేషన్ కార్డుల ప్రక్రియ, కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ జారీ అయిన తర్వాత నుంచి ఈ పెన్షన్లకు సంబంధించి మనకి గ్రామ వార్డు సచివాలయాల్లో లాగిన్స్ అయితే స్టార్ట్ చేయనున్నారు. ఇది పక్కన పెడితే మనకి అంటే మనకి మార్చి నెల నుంచి పెన్షన్లకు సంబంధించి కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇప్పటి వరకు మనకి పెన్షన్ ఉదయం ఐదు గంటలు ఆరు గంటల నుంచే ఇస్తున్నారు. దీంతో సచివాలయ ఇబ్బందులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే లబ్ధిదారులు సైతం ఉదయాన్నే ఆరు గంటలకు నిద్రలేచి పెన్షన్ తీసుకోవాల్సి వస్తుంది. తాజాగా ఉదయం ఆరు గంటలకే పెన్షన్ పంపిణీ చేయాల్సిన అవసరం లేదని, ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పెన్షన్ పంపిణీ చేస్తే సరిపోతుందని అధికారులకు పెన్షన్కి సంబంధించి Cm Chandrababu Naidu గారు కీలక ఆదేశాలను అయితే జారీ చేశారు. దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి సాధారణ సర్టిఫికేట్ ఆధారంగా మనకి పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఈ పెన్షన్లలో మనకి అనర్హత ఉన్న పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ తీసుకుంటున్నట్టు ప్రభుత్వానికి ఫిర్యాదులు అయితే అందాయి. దీంతో వెరిఫికేషన్ స్టార్ట్ చేసిన ప్రభుత్వం అనేక మంది పెన్షన్దారులకు నోటీసులు అయితే పంపించారు. అయితే కొంతమందికి నోటీసులు రాలేదు. ఇక నోటీసులు అందుకున్న వారు తిరిగి పూర్తి వివరాలతో కూడిన ఎక్స్ప్లెనేషన్ ప్రభుత్వానికి అందిస్తే మీ డాక్యుమెంట్స్ అనేవి పక్కాగా ఉంటే తిరిగి మీరైతే పెన్షన్లు పొందొచ్చు. ఒకవేళ మీకు వెరిఫికేషన్ సమయంలో పెన్షన్ నిలిపివేసినా తిరిగి వచ్చే నెలలో ఏంటంటే ఈ పెన్షన్ అయితే మీకు అందించబోతున్నారు. అలాగే మనకి ఒక నెలలో మీరు పెన్షన్ తీసుకోకపోయినా, ఎక్కడికైనా ఏదైనా ఊరికి వెళ్ళినా, అనారోగ్య సమస్యల కారణంగా తీసుకోలేకపోయినా తిరిగి వారు రెండో నెలలో తీసుకోవచ్చు. ఒకవేళ రెండో నెలలో కూడా పెన్షన్ తీసుకోలేని పక్షంగా ఉంటే మూడో నెలలో మనకేంటంటే మూడు నెలల పెన్షన్ కలిపి లబ్ధిదారులకు ఒకేసారి అయితే అందజేస్తారు. ఒకవేళ మీరు మూడో నెలలో కూడా పెన్షన్ తీసుకోకపోతే అప్పుడు మాత్రం మీ పెన్షన్ అయితే క్యాన్సిల్ చేస్తారు. ఇలా క్యాన్సిల్ చేసిన లబ్ధిదారులు తిరిగి ఎప్పుడైతే ప్రభుత్వం కొత్త పెన్షన్లకు దరఖాస్తులు ప్రారంభిస్తుందో అప్పుడు తిరిగి కొత్త లబ్ధిదారులాగా మీరు పెన్షన్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మూడు నెలలకు పెన్షన్ కలిపి ఒకేసారి తీసుకోవాల్సిన వారు ఖచ్చితంగా తీసుకోండి. అలాగే మనకి కొత్తగా పెన్షన్ సంబంధించి టైమింగ్స్ అయితే మార్చారు. దీన్ని పెన్షన్ లబ్ధిదారులు గమనించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా NTR Bharosa పెన్షన్లకు సంబంధించి ఇప్పుడే వస్తున్న మూడు మేజర్ అప్డేట్స్. మీకు మీరు ఏ కేటగిరీ కింద పెన్షన్ తీసుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.